ఏ మాసంలోనైనా ఆదివారం నాడు సప్తమి తిథి వచ్చినా ఆ సప్తమిని భాను సప్తమి, విజయ సప్తమి, కళ్యాణ సప్తమి అంటారు. ఈ కళ్యాణ సప్తమి రోజు ఆచరించే సూర్యారాధన విశేష ఫలప్రదము. సాధారణంగా ఆదివారం నాడు అనేక నియమాలు పాటించాలని ధర్మశాస్త్రం చెబుతుంది. వాటిలో ప్రధానంగా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవడం. ఆదివారం అభ్యంగ స్నానం చేయకూడదు. ఆ రోజు కేవలం శిరస్నానం మాత్రమే చేయాలి. వంటికి తలకు నూనె పెట్టుకోరాదు. ఉల్లి, వెల్లుల్లి, మద్యము, మాంసాహారాన్ని దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ భాను సప్తమి అనేది సూర్యదేవునికి సంబంధించిన పర్వదినము, ఒక గొప్ప యోగము. ఈ రోజు చేసే స్నానం, దానం, జపం, హోమం లక్ష రెట్ల ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రవచనం. ఈ రోజున ఆవు పాలతో చేసిన పరమాన్నమును శ్రీ సూర్య భగవానికి నివేదన చేస్తారు. అమిషం మధుపానం చ యః కరోతి రవేర్ధనే సప్త జన్మ భావోద్రేగే జన్మ కర్మ దరిద్రత స్త్రీ తైల మధుమాంసాని హస్త్యజేత్ రవేర్ధనే నా వ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి. భావం: తినకూడని పదార్థాలు, మద్యము, మాంసము మొదలైనవి తినేవాడు ఏడు జన్మల పాటు రోగాలతో బాధపడతాడు. ఆ జన్మాంతరం దరిద్రం ఉంటుంది. స్త్రీ సంగమం, తైలం రాసుకొనుట, మద్య మాంసాలను ఆదివారం విడిచిపెట్టిన వారికి శోకం, వ్యాధి, దారిద్ర్యం ఉండదు. అతడు నేరుగా సూర్యలోకానికి వెళ్తాడు. ఈ నియమాలను ఒక్క భాను సప్తమి రోజు మాత్రమే పరిమితం కాదు, ప్రతి ఆదివారం విధిగా పాటించమని పరమశివుడు సూర్యాష్టకంలో చెప్పారు. కనుక అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. సూర్య అనుగ్రహం కోసం సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్య ద్వాదశ నామాలు పఠించడం శ్రేష్టం. సూర్య నమస్కారాలు ఎంతో శుభ ఫలితాన్ని, కామ్యసిద్ధిని ఇస్తాయి.